దేశవాళీ క్రికెట్ టోర్నీ ఇరానీ కప్లో యువ క్రికెటర్ సర్ఫరాజ్ ఖాన్ దుమ్మురేపాడు. తన సూపర్ ఫామ్ కొనసాగిస్తూ డబుల్ సెంచరీతో అదరగొట్టేశాడు. రెస్ట్ ఆఫ్ ఇండియాతో జరుగుతున్న మ్యాచ్లో ముంబై తరపున బరిలోకి దిగిన సర్ఫరాజ్ రెండు వందల యాభై ఏడు బంతుల్లో ద్విశతకం సాధించాడు. దీనిలో ఇరవై నాలుగు ఫోర్లు, నాలుగు సిక్సర్లున్నాయి. డబుల్ సెంచరీ సాధించిన క్రమంలో సర్ఫరాజ్ ఖాన్ అరుదైన రికార్డ్స్ అందుకున్నాడు. ఇరానీ కప్లో ద్విశతకం బాదిన తొలి ముంబై ప్లేయర్గా చరిత్ర సృష్టించాడు. అలాగే అతిపిన్న వయసులో డబుల్ సెంచరీ చేసిన నాలుగో ప్లేయర్గా ఘనత సాధించాడు. అంతేకాదు, కనీసం నాలుగు వేలకు పైగా పరుగులు చేసిన భారత ఆటగాళ్లలో అత్యధిక సగటు ఉన్న రెండో ఆటగాడిగా రికార్డు నెలకొల్పాడు. సర్ఫరాజ్ అరవై తొమ్మిది పాయింట్ ఎనిమిది సగటుతో నాలుగు వేల ప్లస్ రన్స్ చేశాడు. బంగ్లాదేశ్ టెస్టు సిరీస్కు సర్ఫరాజ్ కూడా ఎంపికైనా తుది జట్టులో చోటు దక్కలేదు. టీమ్ మేనేజ్మెంట్ కేఎల్ రాహుల్కు అవకాశం ఇవ్వడంతో అతన్ని ఇరానీ కప్ కోసం బీసీసీఐ రిలీజ్ చేసింది. దీంతో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న సర్ఫరాజ్ డబుల్ సెంచరీతో సత్తా చాటాడు. ఇదిలా ఉంటే ముంబై కెప్టెన్ అజింక్యా రహనే తొంభై ఏడు పరుగులకు అవుటై సెంచరీ చేజార్చుకున్నాడు. సర్ఫరాజ్ డబుల్ సెంచరీతో ముంబైలో ఐదు వందల ముప్పై ఆరు పరుగుల భారీ స్కోరు సాధించింది.